నమస్తే, welcome to P J digital news. Adilabad జిల్లా సాత్నాల మండల పరిధిలోని ఆయా గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు సజావుగా జరిగేందుకు అధికారులంతా కూడా సమాయత్తమవుతున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు మేడిగూడ రైతు వేదికలో సర్పంచ్ అభ్యర్థులందరికీ కూడా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు సాత్నాల ఎంపీడీఓ, అదేవిధంగా తహసీల్దార్ గారు కూడా ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మండల పరిధిలోని గ్రామాల్లో ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు?
సాత్నాల మండలంలో మనకు ఒక వంద ముప్పై వార్డులు ఉన్నాయి. అట్లనే పదిహేడు గ్రామ పంచాయతీలకు గాను రెండు ఏకగ్రీవమైనాయి. పదిహేను గ్రామ పంచాయతీ సర్పంచ్ పోస్టులకు ఎన్నికలు జరుగుతున్నాయి. అట్లనే ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థులకు పార్ట్ వన్ నుండి పార్ట్ ఫోర్లో వాళ్ళు ఖర్చు చేసిన వివరాలకు ఏ విధంగా రాయాలనేది అవగాహన కార్యక్రమం మేడిగూడ రైతు వేదికలో ఇవాళ అందరికి కూడా మా వ్యయ పరిశీలకురాలు మాకు కేటాయించిన వారితోని తహసీల్దార్ గారు నేను వారందరికీ క్లుప్తంగా వివరించి దాని యొక్క లిమిటేషన్ కూడా చెప్పడం జరిగింది. అట్లనే సర్పంచులు కూడా ఏ విధంగా ఖర్చు వాళ్ళ లిమిటేషన్ ఏ విధంగా ఉంటుందో అట్లనే వార్డు మెంబర్స్ కూడా ఏ విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. వారికి పూర్తి అవగాహన ఇచ్చి వారికి శిక్షణ ఇచ్చే ఇవ్వడం జరిగింది. వల్ల అట్లే మళ్ళా మిగతావి కూడా అన్నీ సజావుగా జరగటానికి కూడా మా పోలీస్ బందోబస్తు నుంచి అన్నీ కూడా మేము సహకారం తీసుకుంటూ ఎన్నికలు సజావుగా చేయడానికి తహసీల్దార్ గారు నేను కృషి చేస్తున్నాను.
సమస్యాత్మక ప్రాంతాలను ఎవరైనా గుర్తించారా? ఆయా ప్రాంతాలలో ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
సమస్య ప్రాంతాలు అనేది మేము ఆల్రెడీ పోలింగ్ స్టేషన్ల ద్వారానే మేము ఇవ్వడం జరిగింది. అది అక్కడ పోలీస్ బందోబస్తు కూడా స్పెషల్గా కేటాయించడం జరుగుతుంది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎన్నికలు సజావుగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాలు, అట్లే మా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎలక్షన్ అథారిటీ గారు టైం టు టైం మాకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారో తూచా పాటిస్తూ అన్నీ కూడా సజావుగా జరగటానికి కృషి చేస్తున్నాం.
సర్పంచ్ అభ్యర్థులకు ప్రధానంగా ఏం సూచించనున్నారు?
సర్పంచ్ అభ్యర్థులకు అందరు కూడా వాళ్ళ పోటీలో ఉన్న వాళ్ళకు కూడా వ్యవ వ్యయ పరిశీ వ్యవ అనేది ఎక్స్పెండిచర్ అనేది సమర్పించాలని ఇవాళ శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అందరికి కూడా అవగాహన రావడం జరిగింది. వాళ్ళకు కూడా ఏదైనా సందేహాలు ఉంటే మాకు కానీ తహసీల్దార్ కానీ ఫోన్ చేసి కూడా అడిగితే కూడా మేము ఎప్పటికప్పుడు వాళ్ళకు నివృత్తి చేస్తున్నాము. అట్లనే ఆ ఎంసీసీ అనేది కూడా మన మండలంలో తిరుగుతున్నారు కాబట్టి ఆ ఎంసీసీ కోడ్ని కూడా ఎవరైనా ఉల్లంఘిస్తే కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుందని కూడా అందరికీ చెప్పడం జరిగింది. అది కూడా సజావుగా వాళ్ళు కూడా సహకరించారని విజ్ఞప్తి చేయనైంది.
ఓకే, తహసీల్దార్ గారు గారు ఉన్నారు, మనతో పాటు మాట్లాడదాం. సార్, మండల పరిధిలోని గ్రామాల్లో ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? తహసీల్దార్గా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మాకు ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారంగా మన సాత్నాల మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలు కలదు, ఒక వంద ముప్పై ఎనిమిది వార్డు సభ్యులు కలరు.
దగ్గర దగ్గరికి
అందులో రెండు ఇనానిమేషన్ అయింది. ఆ ఇనానిమేషన్ అయిన దాంట్లో మరి ఈరోజు అందరికీ ఈ ఎలక్షన్ సంబంధించిన ఖర్చుల వ్యయం గురించి అందరు సర్పంచ్లకు ఎవరైతే పోటీ చేస్తున్నారో వారి సర్పంచ్లకు ఈరోజు కాన్ప మేడిగూడ రైతు వేదికలో వాళ్ళకి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిక్షణ కార్యక్రమంలో భాగంగా వారికి వారి యొక్క ఖర్చులు ఏర్పాటు ఎలా చేసుకోవాలి, ఏంటేంది, ఎలక్షన్ కమిషన్ నిబంధన ప్రకారంగా మీరు ఖర్చు చేసుకోవాలి, ఎలాంటి ధృవ ప్రకారంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేసుకోకుండా మీరు చూసుకున్న వాళ్ళకు అన్ని కులంకషంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఏ ఇంకేమై ఏదా ఎలాంటి ఉన్నా ఒక అభ్యర్థులు ఎవరైనా బ్రీఫ్ ఇవ్వడం కానీ, వాళ్ళకు ఏమైనా వస్తువుల రూపంలో ఏమైనా ఇవ్వడం ఇవ్వడం కానీ ఎలాంటి మాకు సమాచారం అందిస్తే మా దగ్గర సా సాత్నాల మండలంలో మరియు బేల మండలంలో మాకు ప్లెయిన్ స్కాట్ టీం ఒకటి తిరుగుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ దాంట్లో భాగంగా వారికి మీరు సమాచారం ఇవ్వచ్చు. మీకు నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ సర్పంచులకు నేను కోరుతున్నాను, ఏవ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సజావుగా ఈ ఎలక్షన్ సజావుగా జరిగేటట్టు చూడగలరని మేము సర్పంచులందరికీ నేను విన్నవిస్తున్నాను. కాబట్టి మేము ఇప్పుడు ఏ టైం అయితే ఎలక్షన్ కమిషన్ ద్వారా కానీ మా జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశానుసార ఆదేశాను ప్రకారంగా టైం టు టైం ప్రకారంగా మాకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ రాత్రైనా మాకు సమాచారం ఇవ్వచ్చు. మళ్ళీ కలెక్టర్ గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఆ సహకరించిన ప్రకారంగా మేము ఇప్పుడు ముందుకు ఈ ఎలక్షన్ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అన్ని మరి యొక్క పోలీసు బందోబస్తు కూడా వాళ్ళకి అందరికీ వారి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని నేను పోలీసు వాళ్ళను మళ్ళీ మన సర్పంచ్లు ఎవరైతే నిలబడ్డారో అందరికీ అభ్యర్థులను పేరు పేరున నేను కోరుచున్నాను.
ఎందుకు అధికారులంతా కూడా సమాయత్తమయ్యారు. అటు పోటీదారులతో పాటు అధికారులను కూడా సమన్వయం చేస్తూ ప్రశాంత వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఈ రోజు కూడా అభ్యర్థులందరికీ కూడా ఆ ఎన్నికల నిబంధనలు విధించిన ఆ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిపై క్లుప్తంగా వివరించడం కూడా జరిగింది. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు కూడా అధికారులు కూడా పూర్తి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఈ నెల పద్నాలుగున ఎన్నికలు జరగనున్నాయి. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అభ్యర్థులకు కూడా ఈ రోజు సూచనలు కూడా చేయడం జరిగింది. సో చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లెడవారు.